హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మహిళల ఖాతాలలోకి ప్రతి నెల ₹2,500 ఇస్తామని హామీ ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకంలోని భాగంగా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి డేట్ని ఫిక్స్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ యొక్క పథకం సంబంధించినటువంటి డబ్బులు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, అలాగే దీనితో పాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఏంటి, అంటే అర్హులను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ మార్గదర్శకాలను అనుసరించి అర్హులను గుర్తిస్తుందో పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోలో నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. సో మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీరు మిస్ అయిపోతారు. మిస్ అయిపోయిన తర్వాత మీకు స్కీమ్కి సంబంధించి ఏమీ అర్థం కాదు, మళ్ళీ మీరు కామెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ రిస్క్ అంతా లేకుండా ఒక వీడియోని కొంచెం టైం వెచ్చించి ఫుల్ వీడియో చూసారనుకోండి, ఈజీగా అర్థమైపోతుంది. మీకు డబ్బులు వస్తాయా రావో, అలాగే ఈ స్కీమ్ ఎప్పుడు లాంచ్ అవుతుందో కంప్లీట్గా అయితే మీకు డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయన్నమాట. సో ఇక మనం పూర్తి వివరాలు కనుక వీడియోలోకి వెళ్ళి తెలుసుకోబోయే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ కొంచెం దయచేసి వీడియోని కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే డైరెక్ట్గా మీ ఫ్రెండ్స్తో పాటు మీరు కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక పూర్తి వివరాలు మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు అర్హత కనుక ఉన్నట్లయితే, అంటే 18 సంవత్సరాల నుంచి డైరెక్ట్గా 59 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకి నెలకి ₹2,500 చొప్పున మహాలక్ష్మి పథకాన్ని అయితే ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా చేయూతనిచ్చే విధంగా ఈ పథకాన్ని అయితే మేము తీసుకొస్తున్నామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ పథకంతో పాటు మహాలక్ష్మి పథకంలో కొన్ని పథకాలు అయితే ఉన్నాయి. అది ఫ్రీ గ్యాసు, ఇక రెండోది వచ్చేసి మనకు ఉచిత బస్సు. ఇవి రెండు ఆల్రెడీ అమల్లో ఉన్నాయి. మూడో పథకమైనటువంటి మహిళలకు ₹2,500 ప్రతి నెల ఇవ్వడం. అయితే ఈ పథకానికి సంబంధించి చాలా రోజుల నుంచి మనకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని ప్లాన్ చేస్తుంది. కానీ కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల, అంటే బడ్జెట్ లోపం, ఇట్లాంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ పథకాన్ని లాంచ్ చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కానీ తాజాగా మనకు ఈ రోజున ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ వచ్చేసి మనకు అసెంబ్లీలో జరిగినటువంటి మీటింగ్స్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు మార్గదర్శకాలను కూడా అయితే కంప్లీట్గా అయితే విడుదల చేశారు. ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక మనం ఒకసారి క్లారిటీగా చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క మహాలక్ష్మి పథకంలోని 2,500 రూపాయల పథకానికి మీకు అర్హత కావాలి అంటే ఖచ్చితంగా మీరు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో మీరు నివాసం ఉన్నట్టు నివాస ధృవీకరణకు సంబంధించిన ఆధార్ కార్డు అడ్రస్తో కూడినటువంటి ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. లేదా నివాస ధృవీకరణ పత్రం కానీ సమ్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మీ పేరు మీద ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి కూడా మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో లింక్ అయితే అయి ఉండాలి. ఇక ఈ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అనేది మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్తో రావాలి. అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మనకు National Payment Corporation of India. So ఈ యొక్క లింక్ అనేది ఖచ్చితంగా మనకు ఉంటేనే డబ్బులు అయితే మనకు వస్తాయి. ఇన్ కేసు ఒకవేళ ఈ లింక్ కనుక మీకు లేకపోతే మీరు చేయించుకోండి. చేయించుకునే దానికి మీరు బ్యాంక్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఇచ్చి మాకు బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇచ్చి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమంటే వాళ్ళు ఏం చెప్తారంటే చేసాం పోండి అంటారు, కానీ చేయరు. సో మీరు ఇట్లాంటి రిస్క్ పడకుండా పోస్టల్ డిపార్ట్మెంట్కి వెళ్ళేసి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి, పోస్ట్ ఆఫీస్లో మనకు సేవింగ్స్ అకౌంట్ జస్ట్ 200 రూపీస్ అవుతుంది. సేవింగ్స్ అకౌంట్ అయితే తీసుకోండి, ఈజీగా మీ పని అయిపోతుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసుకుంటే అది విత్ ఎన్పిసిఐ లింక్తోనే వస్తుంది. కాబట్టి మీకు టెన్షన్ లేకుండా ప్రాబ్లం క్లియర్ అవుతుంది. సో తర్వాత వచ్చేసి మనకు ఆప్షన్ వచ్చేసి మనకు మీ యొక్క రేషన్ కార్డు, ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డుతో ఆధార్ కార్డు లింక్ అయితే ఉండాలి. ఎవరైతే ఈ స్కీమ్కి అర్హత సాధించాలి అనుకుంటారో సో అటువంటి వారిలో ముఖ్యంగా కరెంటు వినియోగం అంటే విద్యుత్ వినియోగం వచ్చేసి 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడే వారికి ఈ పథకాన్ని నుంచి అనర్హులుగా గుర్తించి పథకం నుంచి తొలగించడం అయితే జరిగిందండి. ఇక రెండో పాయింట్ చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా ఈ స్కీమ్కి అనర్హులు. ఇక మూడో పాయింట్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో పనిచేస్తున్న వారు, అంటే మనకు ఈ యొక్క ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సర్పంచులు, ఉప సర్పంచులు ఇట్లాంటి కేటగిరీస్లో జాబ్ చేస్తున్నటువంటి వారు, అలాగే గతంలో మాజీలు కూడా ఈ స్కీమ్కి అనర్హులు. ఇక మనకు నాలుగో పాయింట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే 4 చక్రాల వాహనం కలిగి అనగా కారు, సొంత కార్లు కానీ ఇట్లాంటివి కలిగిన వారికి ఈ పథకం వర్తించదు. కానీ కార్లు విషయానికి వస్తే ఆటోలు మరియు ట్యాక్సీలు, క్యాబ్లు ఏవైతే ఉంటాయో సో ఇవన్నీ కూడా ఎల్లో బోర్డు కిందకు వచ్చేటివన్నీ కూడా ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక మనకు నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే ఎవరైతే మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నారో అటువంటి వారికి మాత్రం ఎటువంటి డోకా లేదు, వాళ్ళకి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి.
ఈ విధంగా మనకు కొన్ని రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. వాటిలో మనకు మరికొన్ని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు వచ్చేసి ఏదైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలలో నెలసరి ఆదాయం వచ్చేసి 10,000 రూపాయలకు మించకూడదు. పట్టణ ప్రాంతాలలో 15,000 రూపాయలకు మించకుండా ఆదాయం అనేది ఉండాలి. సో ఇవి రెండుతో పాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఈ విధంగా అయితే మనకు సేకరిస్తారన్నమాట. సో ముఖ్యంగా మనకు చూసుకుంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ విషయానికి వస్తే ఆధార్ కార్డు జెరాక్స్ కావాలి, రేషన్ కార్డు జెరాక్స్ కావాలి, బ్యాంకు అకౌంట్ జెరాక్స్, వాటితో పాటుగా మీకు క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. వీటితో పాటు మొబైల్ నెంబరు, ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు. ఇవి 6 డాక్యుమెంట్స్ అనేటివి మీరు రెడీ చేసి పెట్టుకుని ఉంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు త్వరలో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. సో మోస్ట్లీ మనకు వినాయక చవితికి కానీ లేదా దసరాకి కానీ మనకు ఈ పథకాన్ని అయితే లాంచ్ చేసే విధంగా ప్రణాళికలను సిద్ధం చేస్తూ మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మొత్తంగా మనకు ఈ 2 టైమ్స్లో ఎప్పుడైనా సరే మనకు స్కీమ్ని అయితే లాంచ్ చేస్తారండి. సో పథకం అనేది విడుదలైన వెంటనే మీరు మిస్ కాకుండా ఏ చిన్న అప్డేట్ అయినా సరే తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద మీకు కనిపిస్తున్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో ఉన్నటువంటి ఆల్రెడీ గ్యాస్ సిలిండర్ స్కీము, మనకు ఫ్రీ బస్సు స్కీము, ఇవి రెండు కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో దీనికి సంబంధించి మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి 2,500 రూపాయల చొప్పున ప్రతి నెలలో అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో రీసెంట్లీ కొంతమంది అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వినతులు ఇచ్చారు. ఏమనంటే, సో ఒకేసారి డబ్బులు వేస్తారా లేదా అని అడిగినప్పుడు సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకేసారి 2,500 రూపాయల చొప్పున 12 నెలలకు కలిపితే మనకు దాదాపు 25,000 రూపాయల పైన అయితే అయిపోతుంది అనమాట అమౌంట్ అనేది. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఒకేసారి కాకుండా మనకు ఎవ్రీ మంత్ 2,500 రూపాయల చొప్పున వస్తే, ఒకవేళ వాళ్ళకి ఈ నెలలో ఇచ్చినటువంటి డబ్బులు కాకుండా నెక్స్ట్ మంత్ డబ్బులు ఇవ్వడానికి మధ్యలో గ్యాప్లో వాళ్ళు కనుక అనర్హత వస్తే అట్లాంటి వారిని ఆపివేస్తే అనర్హులకు మనకు బెనిఫిట్ అనేది లేకుండా ఎవరైతే జెన్యున్గా ఒరిజినల్గా అర్హులు ఉంటారో వారికి మాత్రమే పథకాన్ని మనం ఇచ్చినట్లయితే అదెంతైనా సరే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో అనర్హుల్ని ఏరివేసేందుకు ఈ యొక్క సిస్టమ్ అయితే తీసుకురాబోతున్నారు. సో కాబట్టి మనకు ఒకేసారి డబ్బులు అయితే వేరండి. ఒకేసారి డబ్బులు అంటే 12 24, 5 6 మనకు 12 ఐదులు వచ్చేసి 60 అంటే మనకు దాదాపు 30,000 రూపాయలు అయితే అయిపోతుంది అనమాట. సో కాబట్టి 30,000 రూపాయలు ఒకేసారి ఇవ్వడానికి అయితే ఉండదు. సో మనకు ఎవ్రీ మంత్ 2,500 రూపాయల చొప్పున అయితే వస్తుంది అమౌంట్ అనేది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా మార్గదర్శకాలన్నీ కూడా అయితే విడుదల చేయడం జరిగింది కాబట్టి త్వరలో మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్, కాబట్టి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మీరు మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పథకాలకు సంబంధించి వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేస్తే ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.